Hello అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం కాకరకాయ పొడి ఆర్ వేపుడు అంటారండి. సో ఇది ఎలా చేయాలో చూద్దాం. సో యాక్చువల్గా ఇది వేడి వేడి అన్నంలోకి చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో సైడ్ డిష్గా కూడా వాడుకోవచ్చు, సో are main డిష్గా కూడా వాడుకోవచ్చు. సో అండ్ ఇది మనం నూనెలో వేయించుతాం కదా, దానివల్ల చేదు కూడా ఉండదన్నమాట. కాకరకాయ తినని వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని తింటారు. సో ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. సో శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకున్నాను. సో తుడిచిపెట్టుకున్న తర్వాత కాకరకాయకి ఆ చివర ఈ చివర కట్ చేసుకోవాలి. సో కట్ చేసుకున్న తర్వాత సో పైన కొద్ది వరకు పీల్ తీయాలండి. సో లైట్గా, మొత్తం తీయాల్సిన అవసరం లేదు, లైట్గా పీల్ తీయాలన్నమాట. తీసాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి రౌండ్గా. సో అప్పుడే మనకి బాగుంటాయి అన్నమాట అవి ఫ్రై అవ్వడానికి అంతా. ఇలా సన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలండి. సో పక్కన పెట్టేసుకొని ఒక టీ గ్లాస్ ఆఫ్ వేరుశనగ తీసుకోవాలి. సో వేరుశనగ తీసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మామూలుగా మనం కర్రీస్కి అలా ఫ్రై చేసుకుంటాం, చట్నీస్కి వాటికి అలా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. గ్యాస్ మీద బాండిల్ని పెట్టేసి సో ఆ ఆయిల్ హీట్ అయిన తర్వాత సో ఈ కాకరకాయ ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని వేసి ఫ్రై చేయాలన్నమాట. సో ఇవి ఫ్రై ఎలా చేయాలంటే సో మధ్య మధ్యలో కలుపుతూ ఇలా తిప్పి కాకరకాయని తిప్పి వేస్తూ ఫ్రై చేయాలన్నమాట. సో ఇది బ్రౌన్ గోల్డెన్ కలర్ షేప్ మారేంత వరకు ఫ్రై చేయాలి ఈ కాకరకాయ ముక్కలు ఆయిల్లోనే. సో అప్పుడు మనకి చేదు ఏమి ఉండదండి, చేదంతా ఆల్మోస్ట్ తగ్గిపోతుంది, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కదా. సో ఆ ఆయిల్ ఫ్లేవర్ వల్ల సో మనకి చేదు ఫ్లేవర్ అనేది ఉండదు. బ్రౌన్ కలర్ చేంజ్ అయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా సో ఈ కాకరకాయ ముక్కలు తీసేసేయాలండి ఆయిల్ నుంచి. సో తీసేసిన తర్వాత అదే ఆయిల్లో మనం కరివేపాకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి. సో కరివేపాకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని ఇలాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. సో ఇది కరివేపాకు ఎలా రావాలంటే మనం ఒక పీస్ చేత్తో ముట్టుకుంటే ఇలాగా కర కరకర అనాలన్నమాట. సో అలా అనేంత వరకు ఫ్రై చేసి తీసేసేయండి ఈ కరివేపాకును కూడా. సో తీసేసిన తర్వాత అదే బాండిల్లో నూనె ఎక్కువగా ఉంటే తీసి పెట్టేసి, సో అదే బాండిల్లో ఆయిల్ ఎక్కువ ఉంటే పక్కన తీసి పెట్టేసి, సో అక్కడ ఫైవ్ టు సిక్స్ ఎండుమిర్చి వేయండి. సో మీకు కావాలంటే ఎక్కువ తక్కువ చేంజ్ చేసుకోవచ్చు, మీరు స్పైసీ ఎంత తింటారనే దాన్ని బట్టి. సో ధనియాలు one or టే one or two tablespoons and వెల్లుల్లి ఓ టెన్ రెమ్మలు అనమాట. సో తీసుకొని వీటిని లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం కరివేపాకు ఫ్రై చేసుకుని తీసుకున్నాం కదా, అందులోకి తీసేసుకోండి. సో తీసుకున్న తర్వాత ఇవి నేను లైట్గా మిక్సీకి వేస్తున్నానండి, ఈ ఫ్రై చేసుకున్నవి కరివేపాకుతో పాటు. సో దీంట్లో ఉప్పు కూడా వేసుకోండి ఇప్పుడే. సో ఇవన్నీ ఇప్పుడు మనం ఫైన్ పౌడర్గా అయ్యేంత వరకు మిక్సీలో వేయాలి. సో మనం వేరుశనగ వేసుకున్నాం కదా, దాంట్లో హాఫ్ వేరుశనగ పొడిలోకి వేసుకోవాలి, ఇందులోకి హాఫ్ వేరుశనగ సపరేట్గా పెట్టాలన్నమాట. సో పెట్టిన తర్వాత నేను కాకరకాయ ఫ్రై చేసి తీసుకున్నాను కదా, అవి వేస్తున్నాను ఇప్పుడు గిన్నెలోకి. సో ఆ కాకరకాయతో పాటు ఇప్పుడు మనం ఫైన్ పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ను కూడా వేస్తున్నానండి. ఆ ఫైన్ పౌడర్ ఇప్పుడు మళ్ళీ మనం వేరుశనగ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ వేరుశనగ కూడా ఇప్పుడు దీంతో పాటే వేసుకోవాలి ఆ కారం పైన. సో అవి కూడా వేసేస్తున్నాను. సో ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు బాగా అవన్నీ కలపాలన్నమాట. కలపాలి, అలానే బాగా మిక్స్ అయ్యేలాగా కొంచెం ప్రెస్ చేసి మనం పిసికావాలన్నమాట. పిసికి బాగా మిక్స్ అయ్యేలేక కాకరకాయ కూడా ఈ పౌడర్లోకి బాగా ఇలాగా కాకరకాయ ముక్కలు రెండు అయ్యేలాగా మనం క్రష్ చేయాలి, ఓకేనా. సో క్రష్ చేస్తే అప్పుడు మనకి ఇది కాకరకాయ ముక్కలాగా కాకుండా పౌడర్ లాగా మిక్స్ అయిపోతుంది ఆ పౌడర్లో మన కాకరకాయ కూడా. సో అప్పుడే దీన్ని కాకరకాయ పొడి అని అంటారనమాట. సో మన కాకరకాయ కారం ఆర్ ఫ్రై రెడీ అయిపోయింది. Yummy and crispy and tasty kakarakaya fry ready అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకి సూపర్ రెసిపీ అండి. సో అస్సలు మీకు కాకరకాయనా అన్న డౌట్ వస్తుంది అనమాట. సో ఎందుకంటే అస్సలు చేదు తెలీదు, మనం ఆయిల్లో వేయిస్తాం కదా, సో అప్పుడే ఆయిలే పీల్చేసుకుంటుంది అనమాట ఆ చేదుని. సో అందుకని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. So thank you so much for watching this video.